వికారాబాద్ జిల్లా కొడంగల్లో ఆర్యవైశ్య మహాసభ జిల్లా సంఘం యువజన మహిళా సేవాదళ్ విభాగాల జిల్లా కార్యవర్గ సభ్యులు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లాల ఆర్యవైశ్యుల నియామకాన్ని చేపట్టారు. అనంతరం వివిధ హోదాలలో ఎంపికైన వారిచే ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర పెద్దలు, ఆర్యవైశ్య బంధువులు, వివిధ రాజకీయ పార్టీ నేతలు, assembly speaker Prasad, ZP chairman Sunitha Mahender Reddy హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో వివిధ విభాగాలలో ఎంపికైన వారిని సన్మానించడం జరిగింది. అదేవిధంగా జిల్లా సేవాదళ్ అధ్యక్షునిగా తాండూరుకు చెందిన గుబ్బ నరేష్, ప్రధాన కార్యదర్శిగా కట్కం హరీష్ కుమార్, కోశాధికారిగా పునీత్ కుమార్ ప్రమాణ స్వీకారం చేశారు.
మన పెద్దలు శ్రీ అమరవాది కృష్ణ అన్నగారిని శివకుమార్ గుప్తా వారి దంపతులు సన్మానించవలసిందిగా కోరుతున్నాను.
అన్న, మీరు ఎంటకి జరిగితే వస్తారే, మీరు వస్తలేరు. ఎంటకి జరగాలి, ఎంటకి జరిగితేనే వస్తారు. అన్న, వస్తలేరు, ఎంటకి జరిగితేనే వస్తారు మీరు. మేము మంచి వచ్చి అన్న సైడ్.
ఇప్పుడు మహాసభ అధ్యక్షులు శ్రీ అమరావతి లక్ష్మణ్ గుప్తా గారు ప్రసంగిస్తారు. దాసప్ప యాదవ్, దాసప్ప యాదవ్ గారు ఎక్కడున్నా వేదిక దగ్గరికి వచ్చి, దాసప్ప యాదవ్ గారు.
Madam, madam.
ఓకే అండి, అందరూ ఇంతే దూరంలో నిలవండి. నెక్స్ట్ వచ్చేసి.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.